వేతనం 26,000. గట్టిగా పలకండి. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. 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 కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు.
30,000 కట్టాలా?
మా టీచర్కి జీతాలు పెంచాలా నర్సు?
జీతాలు పెంచాలా, జీతాలు పెంచాలా? ఛార్జీలు పెట్టుకొని రాలేకుండా మా మేడమా.
నవ్వకుండా చెప్పండి, వీడియో తీసి. మా టీచర్కి జీతాలు పెంచాలి. మా టీచర్కి జీతాలు పెంచాలి. మా టీచర్కి జీతాలు పెంచాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. ఈరోజు 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతుంది. ఈరోజు మా గ్రామంలో పుల్లంపేట మండలము కేతరాజుపల్లి గ్రామంలో మాకు తల్లులందరూ మరియు గ్రామ ప్రజలందరూ కూడా పిల్లలతో సహా మాకు ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. మాకు అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ఈ టైం అయినా కానీ మా టీచర్కి జీతాలు పెంచాలని చిన్న పిల్లలు కూడా నినాదాలు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ ముఖ్యమంత్రి గారు జగన్ అన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఈ విధంగా మేము ఇంకా కూడా ఉధృతంగా కొనసాగిస్తాము. ఇది ముగింపు కాదు, ఇంకా ఉధృతం అనేది కొనసాగుతుంది. ఇప్పుడు ఈ రోజు 13వ రోజు చేరుకున్నారు. ఈ రోజు మన తల్లులు, పిల్లల తల్లులు, గర్భవతులు, బాలింతలతో సహా వీటికి వచ్చి మా గ్రామంలో మాకు కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. AP Anganwadi Workers and Helpers Association, anganwadi Annamayya జిల్లా కో కన్వీనర్ సరోజనమ్మ. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ పెంచాలని, మాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ పెంచాలని మా గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం.
తేదీ నుంచి నిరవధిక సమ్మె, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు గ్రామ స్థాయిలో తల్లులందరినీ పిలిచి, గర్భవతులు, బాలింతలు, పిల్లల తల్లులందరూ కలిసి ఈరోజు ఇది కొవ్వొత్తులతో ర్యాలీ చేయమని చెప్పి మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎందుకు చేస్తున్నామంటే, మీకు కనీస వేతనము 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాడ్యుటీ అమలు చేయాలని, దాంట్లో భాగంగా మేము 12 రోజుల నుంచి నిరవధిక సమ్మెలో స్కూల్ బంద్ చేసి చేస్తా ఉన్నాం. అయినా కానీ మా గోడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అయినా మా గోడు ముఖ్యమంత్రి గారు ఆలకించలేదు. మాకు చాలా బాధాకరము. మేము 47 సంవత్సరాల నుంచి కూడా ఈ సంస్థ ఐసిడిఎస్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా మాకు జీతాలు పెంచమని అడుగుతున్నాము. మేము ప్రతిసారి కూడా జీతాలు పెంచమని గవర్నమెంట్ అడుగుతున్నప్పటికీ కూడా జీతాలు పెరగడం లేదు మాకు. ఎప్పుడు కూడా మాకు జీతాలు పెరగాలని ఎప్పుడు మేము కొట్లాడుతూనే ఉన్నాము గవర్నమెంట్తో. అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. తర్వాత వచ్చి కనీస వేతనము 26,000 ఇవ్వాలి. ఆ నినాదాలు రెండే రెండు నిమిషాలు.
నీకు 29,000 వస్తుంది, 10 నెలలు అయితే వచ్చింది నువ్వు
నీ అమ్మ, నువ్వేం మాట్లాడకూడదు. ఉండు నాన్న, అదంతా కట్ చేయి ఫస్ట్.
మధ్యలో మాట్లాడకండి.
నన్ను.